ప్రభుత్వం ఒక విలక్షణమైన బిల్లు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, పదవులు అనుభవిస్తున్న వాళ్ళు, ప్రధానమంత్రి దగ్గర నుంచి సర్పంచ్ దాకా ఎవరైనా సరే 30 రోజులకు పైన అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే వారి పదవి ఆటోమేటిక్గా ఊడిపోతుంది. దీని అర్థం ఏంటి? ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, అధికార పార్టీకి దగ్గరగా ఉన్న వాళ్ళ మీద ఏ కేసు రాదు అనేది నిర్వివాదం. ఒకవేళ అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు కేసులు ఏమన్నా ఉన్నా వారు అధికార పార్టీలోకి జంప్ అయితే కేసులన్నీ కూడా జంప్ మాయమైపోతాయి. అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళ మీదకి CBI, enforcement directorate, NIA, income tax శక్తి వంచన లేకుండా దాడి చేసి కేసులు పెట్టి లోపల పెడతారు. ఉపా చట్టం కిందనో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కిందనో కేసు పెట్టి లోపల వేస్తే బెయిల్ రావటం కూడా అసాధ్యం. అంటే 30 రోజుల కంటే పైన వాళ్ళు జైల్లో ఉండటం ఖాయం, వాళ్ళ పదవులు ఉండటం కూడా ఖాయం. దీంతో ఏమవుతుందంటే 100 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యే కావడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి ఏం ఆలోచిస్తాడు? 1000 కోట్లు సంపాదిస్తాడని ఆలోచిస్తాడు. ఇప్పుడు ఇలా 30 రోజుల కంటే పైన అతను జైల్లో ఉంటే ఎమ్మెల్యే పోస్ట్ పోతుంది. అప్పుడు పెట్టిన 100 కోట్లు పోయా, రాబోయే 1000 కోట్లు పోయా. అప్పుడు సహజంగా ఆ ఎమ్మెల్యే అపోజిషన్ పార్టీ అతను అయితే ఉండే అవకాశం ఏమంటే అతను అధికార పార్టీలోకి జంప్ అయ్యే అవకాశం ఉంది. అంటే నెమ్మది నెమ్మదిగా అపోజిషన్ పార్టీలో ఉండే ముఖ్య నాయకులు అందరి మీద కేసులు పెడితే వాళ్ళందరూ ఉద్యోగాలు పోగొట్టుకుంటే, పదవులు పోగొట్టుకుంటే వాళ్ళు ఆ పార్టీలో పనిచేయకుండా పోతారు, లేదా జంప్ అన్న అవుతారు. ఎంత పెద్ద స్కీమో చూడండి. ఈ స్కీముని అమలు చేయడానికి అధికార పార్టీ ఎందుకు ప్రయత్నం చేస్తున్నది? ఈ మధ్య అధికార పార్టీ వారు కొత్త విధానంతో తయారు చేసుకునే ఎలక్షన్ కమిషన్ మీద నీళ్ళు నీడలు కమ్మి పెద్ద ఎత్తున దేశంలో చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ చర్చని దారి తెప్పించాలి అంటే ఇప్పుడు ఈ చట్టాన్ని ముందుకు తీసుకొస్తే ఆ పని జయప్రదంగా జరుగుతుందన్నమాట. ఇలా అని ప్రజలందరూ అనుకోవడానికి ఉన్న ఆస్కారాన్ని ఎలా కాదని అంటారు?